మా ద్వాదశ రాశుల వారందరూ కూడా సులువుగా చేసుకోగలిగే పరిహారం ఉంటే తెలియచేయండి.
ద్వాదశ రాశుల వారికి ఈ రోజున పరిహారం విషయాన్ని కనుక తీసుకున్నట్లయితే 12 రాశుల వారికి కూడా ప్రతిరోజులాగే తమ తమ వ్యక్తిగత దైవాన్ని ప్రార్థించుకుంటూ ముందుకు వెళ్ళడం అనేది మొట్టమొదటి మనం ఎప్పుడూ అనుకునేదే. అది చేసుకుంటూ దాన్నే ఫాలో అవుతూ వెళ్ళిపోవడం అనేది చేసిన, అలాగే మీకు అవకాశము సమయము అన్నీ కూడా మీకు అనుకూలంగా ఉన్నట్లయితే తప్పనిసరిగా ఈ రోజున వెంకటేశ్వర స్వామికి సంబంధించి మీరు ఏదైనా దీపారాధన చేసుకున్నా, వెంకటేశ్వర స్వామి స్తోత్రాలు చేసినా, అలాగే గోవిందనామాలు జపించినా, అలాగే వెంకటేశ్వర స్వామి దేవాలయ సందర్శన, ఇవన్నీ కూడా చాలా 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 మానసిక ప్రశాంతతతో పాటు అభివృద్ధి అనేది ఏర్పడుతుంది. కాబట్టి అవకాశం ఉన్నట్లయితే వీటిని కూడా మీరు చేసుకున్నా లేకపోతే విన్నా, ఎందుకంటే విన్నా కూడా మంచి ఫలితాలే కాబట్టి అష్టోత్తరాలు, శతనామావళి, గోవిందనామాలు ఇవన్నీ కూడా వీలైతే ఇవన్నీ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తే చాలా చక్కగా ఉంటుంది. అలాగే ప్రతిరోజులాగే ఇవాళ మనం చెప్పుకున్న రాశి ఫలితాలని కేవలం వ్యక్తిని ఉద్దేశించి చెప్పినవి కావు కనుక అన్ని తమకే వర్తిస్తాయని అనుకోకుండా తమ తమ వ్యక్తిగత జాతకాలతో కలిపి చూసుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే ఎదురవుతున్న చిన్నపాటి సమస్యల్ని ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్న చిన్న చిన్న పరిహారాల ద్వారా, అంటే మీ వ్యక్తిగత దైవాన్ని ప్రార్థించుకోవడంతో పాటుగా ఇవాళ చెప్పిన చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే సమస్యలను అధిగమించడం అనేది సులభమవుతుంది.
నేటి.